Open talk స్వాగతం. తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఈ రోజుకి ఈరోజు ఒక మహత్తర ఘట్టానికైతే ఆ తెరలేవనుంది. nara lokesh padayatra ఆ రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు సాగిన తర్వాత నిన్న ఆ ముగిసింది, మనందరికీ తెలుసు. ఈరోజు పోలిపల్లిలో భారీ బహిరంగ సభనైతే ఆ ఏర్పాటు చేయడం జరిగింది. మహానాడుని తలదన్నేలా ఈరోజు yuvagalam Navasakam బహిరంగ సభనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో పవన్ కళ్యాణ్ కూడా పాల్గొనడం అనేది ఆ సభకు అతిపెద్ద అసెట్గా చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఒకే వేదిక పంచుకోవటం ఇదే తొలిసారి. దాదాపు పదేళ్ల తర్వాత వారిరువురు కూడా ఒకే రాజకీయ వేదికనైతే పంచుకుంటున్నారు. ఇక నారా లోకేష్ పాదయాత్ర మనకు తెలుసు, ఈ సంవత్సరం జనవరి ఇరవై ఏడున కుప్పంలో తొలి అడుగు పడింది. సో ఆ రోజు మొదలు దాదాపు చంద్రబాబు గారి అరెస్టు వరకు కూడా నాన్ స్టాప్గా పాదయాత్ర అయితే కొనసాగిందని చెప్పొచ్చు. చంద్రబాబు గారి అరెస్టు సమయంలో మాత్రం దాదాపు ఒక ఎనభై రోజుల పాటు బ్రేక్ రావడం జరిగింది. అదే అతిపెద్ద బ్రేక్గా చెప్పవచ్చు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ చంద్రబాబు గారు విడుదలైన అనంతరం నారా లోకేష్ ఆ పాదయాత్ర ప్రారంభించి రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు నియోజకవర్గాల్లో పర్యటించిన నారా లోకేష్ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అయితే పర్యటించడం జరిగింది. తన పాదయాత్ర మొత్తంలో కూడా కోట్లాది మంది ప్రజలను నారా లోకేష్ ప్రత్యక్షంగా కలుసుకుని వారి సమస్యలు వినటమే కాకుండా వాటికి పరిష్కార మార్గాలను కూడా చూపుతూ నారా లోకేష్ వారికి స్పష్టమైన హామీ ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఆ హామీలను పూర్తి చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి నారా లోకేష్ చెప్పడం జరిగింది. అనేక విమర్శలు ఎదుర్కొన్న నారా లోకేష్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో నారా లోకేష్ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. అందులోనూ మంగళగిరిలో ఓడిపోయిన తర్వాత ఇంకా విమర్శలు అనేవి చాలా ఎక్కువ స్థాయిలో వచ్చాయి. బట్ ఏ రోజు కూడా వెనకడుగు వేయని నారా లోకేష్ తన బాడీతో పాటు తన మాట తీరును కూడా ఆ పూర్తిగా అయితే మార్చుకున్నాడు. ఈ పాదయాత్ర నారా లోకేష్ని ఒక నిజమైన రాజకీయ నాయకుడిగా రాటు తేల్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో చాలామంది ముఖ్యమంత్రులు కావడం కోసం పాదయాత్ర చేశాడు. బట్ ఇక నారా లోకేష్ ముఖ్యమంత్రి కావడం కోసం పాదయాత్ర చేయలేదు, ప్రజల కష్టాలు తెలుసుకోవడానికే పాదయాత్ర చేశాడు. ఎందుకంటే నారా లోకేష్ ఏమి ఆ ముఖ్యమంత్రి అభ్యర్థిగా తాను లేడు, తాను ముఖ్యమంత్రి అవుతానని కూడా ఎక్కడ చెప్పలేదు. కాబట్టి కేవలం ప్రజల కోసమే నారా లోకేష్ అయితే ఈరోజు ఆ పాదయాత్ర చేయడం జరిగింది. విమర్శల నుంచి ఈరోజు విజయోత్సవ సభ వరకు ఎదిగిన నారా లోకేష్ ఏదైతే హిస్టరీ ఉందో అది మొత్తం అనేక మంది యువతగా అయితే నేడు స్ఫూర్తిదాయకంగా మారుతుంది. ఈ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లలో అన్ని సామాజిక వర్గాలను నారా లోకేష్ కలవడం జరిగింది, వారి బాధలు వినడం జరిగింది. ముఖ్యంగా రైతులు, చేనేత కార్మికులు, మహిళలు, యువత వీరి మీద అయితే నారా లోకేష్ అయితే ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. వారందరికీ కూడా యువతకైతే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే రైతులకైతే విత్తు నాటిన దగ్గర నుంచి దాన్ని అమ్మే వరకు, గిట్టుబాటు ధర ఇచ్చే వరకు కూడా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇక మహిళలకు కూడా బస్సులో ఉచిత ప్రయాణంతో పాటు మూడు గ్యాస్ సిలిండర్ల హామీ ఇవ్వడం జరిగింది. ఇలాగా అన్ని సామాజిక వర్గాలు, చేనేత కార్మికులకేమో ఆ కరెంటు సబ్సిడీని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అలాగే బీసీలకు ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి బీసీలకు హామీ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న అకృత్యాలను నిరోధించడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి తొలగించిన ఇరవై ఏడు ఎస్సీ ఎస్టీ పథకాలను తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పి కూడా నారా లోకేష్ చెప్పడం జరిగింది. సో ఇలా అన్ని సామాజిక వర్గాలను నారా లోకేష్ అయితే స్పృశిస్తూ వచ్చారు. వారి యొక్క సమస్యలను వినటమే కాకుండా దానికి ఎప్పటికప్పుడు పరిష్కార మార్గం కూడా నారా లోకేష్ చూపుతూ వచ్చాడు. ఇక పాదయాత్రలో ఒక కొత్త ఆ విధానానికైతే నారా లోకేష్ తెరతీశాడు. గతంలో ఏ నాయకుడు చేయని విధంగా ప్రతి వంద కిలోమీటర్లకు నారా లోకేష్ ఒక ఆవిష్కరణ చేస్తూ ఆ ప్రాంతంలో ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. అలా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పొడవున కూడా నారా లోకేష్ హామీలు ఇస్తూ ఆ ప్రతి వంద కిలోమీటర్లకు ఒక శిలాఫలకాన్ని నాటి అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే ఆ హామీని పూర్తి చేస్తానని కూడా నారా లోకేష్ స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ నారా లోకేష్ని దగ్గర నుంచి చూసిన ప్రజలందరూ కూడా ఈరోజు చంద్రబాబు గారిని దగ్గర నుంచి చూసామన్నట్టుగానే ఆ మాట్లాడుకుంటున్నారు. ఈ yuvagalam తరువాత ఈరోజు చేపట్టబోయే పోలిపల్లిలో జరగబోయే సభ సభ అనేది ఆ భారీ బహిరంగ సభగా చెప్పుకోవచ్చు. దాదాపుగా ఆరు లక్షల మందికి పైగా ఆ కార్యకర్తలు, నాయకులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో సభా వేదికను కూడా భారీ సభా వేదికను ఏర్పాటు చేశారు. దాదాపుగా నూట యాభై అడుగుల పైగా పొడవుండే సభా వేదికను ఏర్పాటు చేశారు. ఆరు వందల మంది సుమారు ఆ స్టేజ్ మీద ఆరు వందల మంది కూర్చోవడానికి వీలుండే విధంగా ఆ సభా వేదికను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ కూడా ఆ ఈ సభకు రావటం అనేది అతిపెద్ద అసెట్గా చెప్పుకోవచ్చు. అదే సమయంలో ఆ టీడీపీ అధినేత చంద్రబాబు గారు, అలాగే నందమూరి balakrishna, వీరి వీరు నలుగురు కూడా ఈరోజు సభా వేదిక మీద ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నారు. ఇక జనసేన అధినేత చంద్రబాబు గారితో సభా వేదికను పంచుకోవడం అనేది రెండు వేల పద్నాలుగు తర్వాత ఇదే తొలిసారిగా చెప్పుకోవచ్చు. అప్పట్లో ఏదైతే తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చాడు రెండు వేల పద్నాలుగు విభజన విభజన తరువాత జరిగిన తొలి ఎన్నికల్లో మద్దతు ఇచ్చాడో ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో ఆ పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్న నేపథ్యంలో మరొకసారి ఆ యువనేత నారా లోకేష్ yuvagalam ముగింపు సభకైతే రావడం జరిగింది. వాస్తవానికి ఆ రెండు రోజుల క్రితం వరకు కూడా పవన్ కళ్యాణ్ వచ్చేది రాంది అనేది ఆ సస్పెన్స్తో ఉన్నప్పటికీ కూడా పొత్తులో ఉన్నాం, ఖచ్చితంగా ఉన్నాం కాబట్టి ఇది ఎన్నికలకు శంఖారావంగా చెబుతున్న సభ కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ కూడా రావాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. దీంతో ఆ జనసేన కార్యకర్తలు, నాయకులు కూడా ఈరోజు ఆ టీడీపీ సభకైతే భారీగా తరలి వచ్చే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక నారా లోకేష్ కూడా నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కూడా కొన్ని స్పష్టమైన హామీలు ఇవ్వడం జరిగింది. పాదయాత్ర అనంతరం నారా లోకేష్ ఏదైతే పాదయాత్రలో ఇచ్చిన హామీలు ఉన్నాయో ప్రతి వంద కిలోమీటర్లకి శిలాఫలకం కానివ్వండి, లేదా మధ్యలో బీసీలకు ఇచ్చిన హామీలు కానివ్వండి, లేదా యువతకి ఇచ్చిన హామీలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాం. ఆ బాధ్యత తెలుగుదేశం పార్టీ తరఫున నేను తీసుకుంటానని చెప్పి నారా లోకేష్ చెప్పడం జరిగింది. ఇక ఇదే సమయంలో రెడ్ బుక్, ఈరోజు చంద్రబాబు గారికి నారా లోకేష్ ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. ఆ గిఫ్టే ఆ రెడ్ బుక్గా మారబోతుంది. రెడ్ బుక్ అంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరెవరు అధికారులైతే వేధించారో ఆ అధికారుల లిస్టు మొత్తం కూడా రెడ్ బుక్లో నారా లోకేష్ నోట్ చేసుకున్నాడు. పాదయాత్రలో కూడా దాన్ని అనేక సందర్భాల్లో చూపించడం జరిగింది. సో ఈరోజు ఆ రెడ్ బుక్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టబోతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం మారిన వెను వెంటనే ఆ రెడ్ బుక్లో ఎవరైతే ఉన్నారో వారందరి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నారా లోకేష్ నేను ఇంకో మాట కూడా చెప్పాడు, మేమేం వేధింపులకు పోబోం, జగన్మోహన్ రెడ్డి లాగా వేధించడం, కక్ష సాధించడం అనేది మా ఉద్దేశం కాదు. బట్ చట్ట వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తించారో వారిని బట్టి వదిలిపెట్టాం. మేము వ్యక్తిగతంగా ఎవరి మీద కక్షలు తీర్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. కానీ చట్టకు చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరించి ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగానే ఈరోజు నారా లోకేష్కి తన రెడ్ బుక్ను కూడా గిఫ్ట్గా ఇవ్వబోతున్నట్టుగా మన నారా లోకేష్ yuvagalam ముగింపు సందర్భంగా కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఈరోజు పోలిపల్లిలో జరగబోయే ఆ yuvagalam నవశకం సభ అనేది రాష్ట్ర చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోతుంది. ముఖ్యంగా నారా లోకేష్ జీవితంలో జీవితంలోనే అతిపెద్ద ఘట్టంగా చెప్పుకోవచ్చు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, పవన్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, రాజశేఖర్ రెడ్డి, షర్మిల, ఇలా అనేక మంది పాదయాత్రలు చేశారు. బట్ వాళ్ళందరూ కూడా ఆ పార్టీ అధ్యక్షులుగా ఉండి పార్టీ ముఖ్య తరువాత ముఖ్యమంత్రి అభ్యర్థి కోసం అభ్యర్థిత్వం కోసం పాదయాత్ర చేసిన వాళ్ళే. బట్ నారా లోకేష్ ఈరోజు పాదయాత్ర చేసింది తాను ముఖ్యమంత్రి అభ్యర్థిగా కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి అరాచకాల వల్ల ఎవరైతే ప్రజలు ఇబ్బంది పడ్డారో వారి కన్నీళ్లు తుడిచి వాళ్ళ కష్టాలు తెలుసుకుని వారికి నేను అండగా ఉన్నాననే భరోసా ఇవ్వడం కోసం చేసింది ఈరోజు నారా లోకేష్ పాదయాత్ర. ఖచ్చితంగా నారా లోకేష్ పాదయాత్ర రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా నారా లోకేష్ ప్రభావం చూసాం మనం. ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో మూడు స్థానాలకు జరిగితే మూడు స్థానాలను కూడా తెలుగుదేశం పార్టీయే కైవసం చేసుకుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలకు చెందిన కడప లాంటి ప్రాంతంలో కూడా ఎమ్మెల్సీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందంటే యువత ఏ స్థాయిలో వ్యతిరేకతతో ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. చదువుకున్న వాళ్ళలో పూర్తిగా మార్పు వచ్చింది అనడానికి, అలాగే నారా లోకేష్ ఇచ్చిన హామీల పట్ల యువత ఆకర్షితులయ్యారు అనడానికి కూడా మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు జరగబోయే yuvagalam నవశకం సభకు అటు టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు ఆ యువనేత నారా లోకేష్తో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే నందమూరి balakrishna, వీరు నలుగురు రావటం అనేది ఈ ఈ సభకే హైలైట్గా మారింది. బహుశా ఈ నలుగురు కలిసి మరొక సభ నిర్వహించే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఎన్నికల శంఖారావం తర్వాత ఎవరికి వారు ప్రచారం చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇదే మొదటిది, ఇదే చివరిదిగా అయితే చెబుతున్నారు. ఈ ఎన్నికల శంఖారావం ఆల్రెడీ పార్టీలన్నీ కూడా తమ ఎన్నికల ప్రణాళికను ప్రారంభించాయి. ఇటు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి సిట్టింగ్ అభ్యర్థుల మీద చర్చ నడుపుతుంటే, మరో పక్క టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి సీట్ల విషయం కూడా ఆల్రెడీ చర్చకు నడుస్తుంది. ఆల్రెడీ నిన్నగాక మొన్న చంద్రబాబు గారు కూడా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం జరిగింది. సో నిన్న నారా లోకేష్ కూడా ఈ చర్చలు అనేవి ఈ నెలాఖరికి కొలుక్కొస్తాయని చెప్పి భావిస్తున్నామని చెప్పి నారా లోకేష్ కూడా చెప్పడం జరిగింది. అంటే దాదాపు ఆంధ్రాలో ఎన్నికల ఆ సమరం అయితే మొదలైంది. అధికారికంగా అయితే ఈ రోజు సభ మీద నుంచి తెలుగుదేశం పార్టీ శంఖారావం పూరించబోతుంది. ఇక ఎన్నికలు అయ్యే వరకు ఇదే జోష్తో తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి వెళ్లే ఉద్దేశంతో ఆ చంద్రబాబు గారు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈరోజు జరగబోయే yuvagalam Navasakam సభ అనేది రాష్ట్ర చరిత్రలోనే కాదు, అటు తెలుగుదేశం పార్టీకి ఇటు నారా లోకేష్కి కూడా చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.